నేను రీసెంట్‌గా ఈ మిషన్ తీసుకున్నాను కదండీ! ఈ మిషన్ తీసుకొని 3 మంత్స్ అవుతుంది. అంటే నేను స్టిచ్చింగ్ చేసిన తర్వాత అసలు అది ఎలా అంటే దాని వలన యూజ్ ఏమైనా ఉంటుందా లేదా అని నేను చేద్దామని నేను ఫస్ట్‌లో చేయలేదు. అయితే ఈ మిషన్‌కి ఫస్ట్ నేను మంచి 100కి 100% ఏమిస్తానంటే, థ్రెడ్ పైపింగ్ వేయడం చాలా ఈజీగా ఉందండి అసలు. కొత్తగా కుట్టే వాళ్ళకి కూడా వచ్చేస్తదనమాట. మనం ఫుట్‌ని అటు ఇటు లిఫ్ట్ చేసుకునే పని లేదు. జరుపుకునే పని లేదు. చాలా బావుంది. అయితే ఈ మిషన్ కుట్టినప్పుడు కొత్తలో నాకైతే అసలు ఎందుకు కొన్నానో, ఏంటో నాకసలు ఏం అర్థమయ్యేది కాదు. ఎందుకంటే వచ్చేది కాదు. ఊరికనే ఫాస్ట్‌గా వెళ్ళిపోయేది. అసలు అర్థం కాదు. పైపింగ్ వేయాలన్నా కూడా ఆ పాత మిషన్ లాగైనా వెయ్యాలేమో అని అనుకునేదాన్ని. బావుందండి మిషన్ అయితే. కాకపోతే ఇన్విజిబుల్ పైపింగ్ వేయాలంటే నేను వేరే ఫుట్ చూపించాను చూడండి. అది తీసుకోండి. మిషను తీసుకోవాలా వద్దా? అసలు దీనివల్ల ఇంకా బెనిఫిట్స్ ఏమేమి ఉన్నాయి? మొత్తం నేను ఒక లాంగ్ వీడియో డీటెయిల్‌గా తీసి నేను రేపు మార్నింగ్ అట్లా పోస్ట్ చేస్తాను. రేపు ఆఫ్టర్‌నూన్ అట్లాగా.